ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రాత్రికి బాబాగారు ఎలాంటి సందేశాన్ని తెచ్చారంటే, తల్లి, ఈ రాత్రికి నీ జీవితంలో వెలుగు లాంటి వార్త తెచ్చాను. నిర్లక్ష్యం వద్దు తల్లి, వెంటనే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారు. మరి బాబాగారు మన కోసం ఎలాంటి వార్తను తీసుకొచ్చారో, ఎలాంటి సందేశాన్ని తెచ్చారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? బిడ్డ, నువ్వు ఇప్పటి వరకు ఎన్నో బాధలు పడ్డావు. అవన్నీ నేను చూస్తూనే ఉన్నానమ్మా. ఏ రోజు కూడా నువ్వు అనుకున్నది అనుకున్నట్లు నువ్వు పొందలేదు, అసలు జరగలేదు కూడా. ఒకవేళ నువ్వు అనుకున్నది జరిగినా సరే దానివల్ల నీకు మనశ్శాంతి లేకుండా పోతుంది, సంతోషం లేకుండా పోతుంది. అలా కాకుండా నువ్వు కోరిన సంతోషాన్ని ఇచ్చేది నీకు చేరాలి అంటే కాస్త సమయం పడుతుంది కదా. మరి అది ఎప్పుడు బాబా, ఇంకా నేను ఎన్ని రోజులు ఎదురు చూడాలి అని అడుగుతున్నావా? వచ్చేసింది తల్లి, ఆ సమయం కూడా దగ్గరకు వచ్చేసింది. ఎన్నో సమస్యలకు పరిష్కారం దొరకక, ఎక్కడికి వెళ్ళినా ప్రశాంతత లేక నీ మనసు ఎంతో కష్టంగా ఉంది కదా. కానీ ఇక నుంచి నువ్వు ఏమాత్రం దిగులు పడాల్సిన పని లేదు. ఈ రోజుతో అన్నీ ముగిసిపోబోతున్నాయమ్మా. నీ సమస్యే నీ నుంచి దూరంగా వెళ్ళిపోతుంది. ఇన్ని రోజులు నువ్వు సమస్యల నుంచి దూరంగా వెళ్ళాలని పరిగెత్తి పరిగెత్తి అలసిపోయావు కదా. ఇక కృంగిపోకు. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టమంతా పోతుంది. నేను రోజు చెప్పేలానే నీ జీవితాన్ని అందరికన్నా మంచిగా ఎత్తులో ఉంచుతాను. నా మాటల మహిమలతో అందరూ నిన్ను నిన్నుగా వెతుక్కుంటూ వస్తారు. ఎవరైతే వాళ్ళ జీవితంలో ఎక్కువ సమస్యలతో బాధపడుతుంటారో వాళ్ళు అసమర్థులని అర్థం కాదు. అలాంటి వారే త్వరలోనే అత్యంత విజయాన్ని చేరుకుంటారు. అవును తల్లి, ఓటమి పొందిన నువ్వు జీవితంలో ఓడిపోయినట్లు కాదు. నువ్వు గెలవడానికి ఒక మంచి సందర్భం కూడా వస్తుంది అని తెలుసుకో. అప్పుడు నువ్వే గెలుస్తావు. నువ్వు ఎప్పుడూ కూడా ఓడిపోయాను బాబా అని కృంగిపోకు. ఎందుకంటే ప్రతి ఒక్కరి జీవితంలో గెలుపు ఓటములు సహజమే. కారణం లేకుండా ఏదీ కూడా నీ దగ్గరకు రాదు అని తెలుసుకో. ప్రతి సమస్యకు పరిష్కారం ఇచ్చేందుకు నీ బాబా నీకు ఎప్పుడూ తోడు ఉన్నారు కదా. ఇక నీకెందుకు తల్లి దిగులు? జీవితంలో కొన్ని కొన్ని సందర్భాలు మనసుకి ఎంతో ఆనందాన్ని ఇస్తాయి, ప్రశాంతతను కూడా అందిస్తాయి. మరికొన్ని విషయాలు బాధ పెడతాయి.
అసలు నిద్ర లేకుండా చేస్తాయి. అయినా సరే ఒక్కటి గుర్తుంచుకో, నేను ఎప్పుడు నీతోనే ఉంటానని, నేను నీకు మంచే చేస్తానని నువ్వు నమ్మువ తల్లి. నువ్వు నన్ను నమ్మినా కూడా అయినా ఎందుకు నువ్వు ఇప్పుడు దిగులుగా ఉన్నావు? నీకు తోడుగా ఎవ్వరు లేకపోయినా సరే నీ బాబా ఉన్నారు కదా. ఇక ప్రశాంతంగా ఉండు. మనసు నిండా ఆనందాన్ని నింపుకొని నీ కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకో. నిన్ను ఎన్నో రోజుల నుంచి, ఇంకా ఎన్నో నెలల నుంచి, సంవత్సరాల నుంచి పట్టి పీడిస్తున్న కొన్ని సమస్యలను, కొన్ని కష్టాలను నేను తొలగించబోతున్నాను. ఇక నీ జీవితాన్ని పున్నమి వెలుగుల్లా చేయబోతున్నాను. అవును తల్లి, నన్ను నమ్ము. ఇక ప్రశాంతంగా ఉండు. ప్రతి క్షణం నీ బాబా నామాన్ని పఠిస్తూ ఉండు. తప్పకుండా నీకు అంతా శుభమే జరుగుతుంది. ఇవన్నీ చెబుతున్నారు బాబా, కానీ చేస్తున్నారా? మీరు నా జీవితాన్ని అసలు మారుస్తున్నారా? రోజు రోజుకి ఇంకా నా జీవితం క్షీణించిపోతుంది. అసలు మీరు ఉన్నారా లేరా అని నువ్వు అనుకుంటున్నావు కదా. అలా ఎప్పుడు అనుకోవద్దమ్మా. నేను ఎప్పుడు నీతోనే ఉన్నాను తల్లి. నేను ఎక్కడికి నిన్ను వదిలి వెళ్ళను. ఇది నీ Sai వాక్కు బిడ్డ. తప్పకుండా నీ బాబా చెప్పినవి చెప్పినట్లుగా అన్నీ అలానే జరుగుతాయి. నన్ను నమ్మి ధైర్యంగా ఉండు. హాయిగా నీ జీవితాన్ని కొనసాగించు. ఎవరైతే నిన్ను తొక్కాలని, నిన్ను వెనక్కి లాగేయాలని చూస్తున్నారో వాళ్ళందరినీ నేను నీ నుంచి దూరంగా విసిరిపడేస్తాను. ఇక నీ లక్ష్యం వైపు దృష్టి పెట్టు తల్లి. తప్పకుండా విజయాన్ని నువ్వు చేరుకుంటావు. అప్పుడు ఆ ఆనందంలో నా దగ్గరకు వచ్చి, బాబా ఇది కదా నేను కోరింది, మీరు నేను కోరినవన్నీ ఇచ్చారు అని నువ్వే నా దగ్గరకు వస్తావు. ఇక ప్రశాంతంగా ఉండు తల్లి. నీ బాబా నీకు ఒకటి తర్వాత మరొకటి అన్నిటినీ జరిపిస్తారు. కాకపోతే కాస్త సమయం పడుతుంది. అప్పటి వరకు కొంచెం ఓపికతో ఉండు. మిగతావన్నిటిని నేను చక్కబెడతాను. ధైర్యంగా ఉండు తల్లి. ఇక హాయిగా ప్రశాంతంగా నిద్రించు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.